రంగంపేట మండలం కొత్త వీరంపాలెంలో వైఎస్ఆర్సీపీ నాయకులు మచ్చ వెంకట గోపాలం, ఉద్దన్రావు సత్యనారాయణ మరియు పదిహేను కుటుంబాలకు టీడీపీ కండువ కప్పి వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి ఆహ్వానించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, అనపర్తి నియోజకవర్గ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో కొత్త వీరంపాలెం గ్రామ నాయకులు, కార్యకర్తలు, రంగంపేట మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే వారి సతీమణి ఉద్దండరావు శ్రీదేవి గారిని కూడా,
కార్యక్రమం అయిన తర్వాత అందరూ భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం.
కంకట శ్రీని గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఉద్దండరావు పవన్ గారిని పవన్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. మిరియాల మోసి గారిని వేదిక మీద రావాల్సిందిగా కూర్చున్నాం కూర్చున్నాం. మిరియాల పాపారావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే చంద్రమల్లి సురేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే.
ప్రపంచవ్యాప్తంగా డెబ్బై మూడు దేశాల్లో ఎక్కడ IT ఉద్యోగులు తెలుగువారు ఉన్నారో అందరూ ఉద్యమించే పరిస్థితి వచ్చింది. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రపంచానికి మరొక మారు చాటి చెప్పాడనేది నిర్వివాదాంశమని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ ఆ అరెస్టు ద్వారా జగన్మోహన్ రెడ్డి ఎంత తప్పు చేశాడు అనేది సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా మాట్లాడుకోవటం జరిగింది. అంత దుర్మార్గమైన పరిపాలన ఇవాళ జరుగుతూ ఉంది. ఆ దుర్మార్గమైన పరిపాలన అంతమొందించాలి. చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసి తెలుగుదేశం పార్టీని ఇబ్బందులు పెడుతున్న సమయంలో మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వడమే కాకుండా తెలుగుదేశం జనసేన కూటమిగా ఈ రాష్ట్రంలో పోటీ చేస్తామని ఆయన ప్రకటించినందుకు ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ ఒక్కటే చెప్తా ఉన్నా, ఇవాళ కేంద్రంలో ఉన్న పెద్దలు బీజేపీ పార్టీ కేంద్ర నిఘా సంస్థల సర్వేల ఆధారంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై మూడు ఎంపీ సీట్లు తెలుగుదేశం జనసేన కూటమి విజయం సాధిస్తుంది కాబట్టి ఇవాళ తెలుగుదేశం జనసేనతో కూడా వాళ్ళు పొత్తు పెట్టుకోవడం జరిగిందనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ వైఎస్ఆర్సీపీ మునిగిపోయే నావా, ఇప్పటికే అనేక మంది ఆ నావను వీడి బయటకు వచ్చేస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు లేదు.
ఇవాళ ఏదో అధికారులను బదిలీ చేసినట్టుగా నాయకులను బదిలీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ వాళ్ళని తీసుకెళ్ళి అక్కడికి వెళ్తున్నారు, అక్కడ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడికి వేస్తున్నారు. మనకు కూడా ప్రయత్నం జరిగింది. కాకినాడ నుంచి నాయకుడిని ఇక్కడికి తీసుకురావాలనుకున్నారు, ఆయన రానన్నాడు. కొత్తపేట నుంచి నాయకుడిని ఇక్కడికి తీసుకురావాలనుకున్నారు, ఆయన రానన్నాడు. రాజమండ్రి నుంచి ఒక ఆవిడ్ని ఇక్కడికి తీసుకురావడానికి ప్రయత్నం చేశారు, ఆవిడ రానన్నారు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో, విధిలేని పరిస్థితుల్లో ఇవాళ ఈ సూర్యనారాయణ రెడ్డి గారికి మరలా క్యాండిడేచర్ ఇచ్చే పరిస్థితి వచ్చింది. ఆయనకి తెలుసు అది, ఆ వాస్తవం ఆయనకి తెలుసు, వాళ్ళ కుటుంబ సభ్యులకి తెలుసు. వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లోని మనం పోటీ చేయొద్దు, పోటీ చేస్తే ఘోరంగా ఓడిపోతాం, ఇంత ఘోరమైన ఓటమి కన్నా గౌరవంగా పోటీ నుంచి తప్పుకొని గౌరవంగా రాజకీయాల నుంచి తప్పుకుంటే మంచిది అని ఆ కుటుంబ సభ్యులు ఎవరో కాదు, సాక్షాత్తు బావమరుదులు ఇద్దరు, రాహుకేతువులు లాంటి వాళ్ళిద్దరూ సలహా ఇస్తా ఉన్నారు. చిన్నమామగారులు కానీ మిగిలిన కుటుంబ సభ్యులు కానీ రోజు అదే పోరాటం, మానే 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 అని. ఇంట్లో హిడింబి ఉన్నారు. ఆ హిడింబి గారికి ఆలోచన ఏంటంటే, ఇవాళ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో యాభై కోట్లు ఖర్చు పెట్టాం, ఇవాళ ఐదు వందల కోట్లు సంపాదించుకున్నాం, మరలా ఇప్పుడు వంద కోట్లు రెండు వందల కోట్లు ఖర్చు పెడదాం, మరలా ఐదు సంవత్సరాలు మరలా ఇంకో ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లు సంపాదించుకోవచ్చు. ఈ వ్యాపారాన్ని ఎందుకు వదులుకోవడం అని ఆవిడ ఆలోచన. అందుకోసం ఆవిడ ఒప్పుకోవట్లా. వాళ్ళ మధ్యన వీళ్ళ మధ్యన శాండ్విచ్ లాగా ఈయన పరిస్థితి తయారైంది. ఈయనకి ఏం చెప్పాలో తెలియదు, అసలే ఏమీ లేదు. ఈయన ఫోటోలు ఫోజులు చూస్తూ ఉంటారు, ఇలా తలపట్టుకుంటాడు.